హలో అందరికీ, welcome back to our channel crazy family originals. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక ఈ వీడియోలో ఉపయోగించే పాత్రలు కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు అయితే తప్పుగా అనుకోకండి. ఇక ఇవాల్టి వీడియో ఏంటంటే అత్త కోడల మధ్య ముచ్చట్లు ఎలా ఉంటాయి ఏంటిది అనేది వీడియో అనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సుమా, చాయ్ తీసుకురావే, తలకాయ బాగా నొస్తుంది. తెస్తున్నా అత్తయ్య. ఏం చేస్తున్నావే కిచెన్లో? అత్తయ్య, వంట చేస్తున్నా. అవునానే, ఏం కూర చేస్తున్నావు ఇవాళ? పప్పు చేసిన అత్తయ్య. ఈ చాయ్ ఏందే ఇంత సప్పగుంది? ఇల్లు అసలు చక్కెర వేసినావా లేదా? అయ్యో అత్తయ్య, మీకు షుగర్ ఉంది కదా, అందుకే తక్కువ వేశాను. డాక్టర్ షుగర్ తగ్గించమన్నారు అత్తయ్య, అందుకనే తక్కువ వేశా. ఏమోనే, ఈ షుగర్ రావడం ఏమో కానీ చాయ్ కూడా తృప్తిగా తాగలేకపోతున్నా. సరే సరే లేవే, సరే సరే లేవే, నువ్వైతే పో, నీ పని అయితే చేసుకోపో ఫస్ట్. సరే అత్తయ్య. సుమా, ఏం చేస్తున్నావే? రిమోట్ ఇచ్చి పోజారా. అబ్బా, అక్కడే ఉంది కదా అత్తయ్య, తీసుకోవచ్చుగా. అయ్యో, వచ్చి ఇచ్చిపోవడానికి ఏమవుతుందే నీకు? మరి మీకు పక్కనే ఉండే తీసుకోవచ్చు కదా అత్తయ్య మీరే. నేను లోపల ఉన్నదాన్ని నన్ను పిలవాలా ఇప్పుడు మీరు? ఏందే ఈ మధ్య నోరు ఎక్కువైతుంది నీకు? అది మీ ఇంట్లో ఫ్రీనే కదా అత్తయ్య, మిమ్మల్ని చూసి నేర్చుకున్నా. ఈ మధ్య బరువు కూడా పెరిగావుగా. మీ ఇంట్లో ఫ్రీగానే తింటున్నా కదా అత్తయ్య, అందుకే బరువు పెరిగా. మస్తు చెప్తాన్నావు కానీ పోయి పడుకోపోయి, ఇక లేట్ అవుతుంది, పొద్దుగాలనే లేవాలి మళ్ళా. సరే అత్తయ్య, మీరు కూడా పడుకోండి ఇక. పడుకుంటా పడుకుంటుంది. దీనికి ఈ మధ్య నోరు ఎక్కువైతుంది, మాటలు ఎక్కువైతున్నాయి. ఏమోతి దీంతో నాకేంది, పోయి అంతే ఇక. బా, టైం ఏమో 6 అవుతుంది, ఇది ఇంకా లేవలేదా ఏంది? నైట్ అంతా ఫోన్ ఒత్తుకుంటా కూర్చుంటుంది, పొద్దున్నేమో జల్దీ లేవదు, పని చేయదు. సుమా, లేచినవానే? లేచిన అత్తయ్య, వస్తున్నా.
చెప్పండి అత్తయ్య, ఏమైంది? కాదే, తెల్లారింది, టైం 6 అవుతుంది, ఇంకెప్పుడు లేస్తావే, ఎప్పుడు పని చేస్తావే, ఇంత లేట్ అనే లేసుడు? ఇంటి పక్క మటోళ్ళు ఏమనుకుంటారే, ఇప్పుడు దాకా ఉడవలేదు, బయట చల్లలేదు, ఈ టైం దాకానే నువ్వు లేసుడు? అయ్యో అత్తయ్య, నైట్ రీల్స్ చూసుకుంటూ పడుకునేసరికి లేట్ అయిపోయింది. నీ రీల్స్ పాడుగాను, గా టైం దాకా ఏం రీల్సే? అయ్యో అత్తయ్య, మర్చిపోయారా? మీ అబ్బాయి కూడా నన్ను రీల్స్లో చూసే పెళ్లి చేసుకున్నాడు. వాడో తింగరోడు, నువ్వు తింగరదానివి. వానికొక ఫోన్ పీసా, నీకొక ఫోన్ పీసా. సరే సరేలే, కానీ నైటు నేను చెప్పిన పనులన్నీ గుర్తున్నాయిగా? గుర్తున్నాయి అత్తయ్య, మీ తిట్లు కూడా ఆ లిస్ట్లో ఉన్నాయిగా. ఏమో లేవా, నీతో మాట్లాడితే నా తలకాయ పోతుంది. అబ్బాబ్బాబ్బా, ఏ మాటలో ఏమో, తలకాయ పోతుంది. పో పని చేసుకో పో, నడు, ఇప్పటికే లేట్ అయింది. సరే సరే అత్తయ్య. అమ్మయ్య, దీంతో ఒర్రే వరకు నా మైండ్ అంతా పోయింది. తలకాయ నొత్తాంది, పోయి చాయ్ అన్న పెట్టుకుని తాగుతా. దీనికి తోడు నా కొడుకు ఒకడు, వద్దురా నాయన లవ్ మ్యారేజ్ చేసుకోకురా అంటే దీన్ని తీసుకొచ్చి నా పానం మీద పెట్టే. ఇప్పుడు దీంతో నాకు పెద్ద కట్టమే వచ్చి పడింది. ఏమొద్ది, పోతా, పోయి చాయ్ పెట్టుకుని తాగుతా. ఎన్ని అనుకుంటే ఏం లాభం తి. ఇక ఇవాల్టి వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక తర్వాతి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి crazy family originals. Bye bye.